జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు పాలకుడుగా ఆయన ప్రభుత్వ పథకాల పంపిణీ సందర్భంగా సభలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఆ సభల్లో తప్పితే ఆయన పబ్లిక్ ముందుకు ఎప్పుడు రాలా. ఆ వచ్చిన సందర్భంలో కూడా ఏంటంటే, మనం సినిమా హాల్కి టికెట్ కొనుక్కొని వెళ్తే స్క్రీన్ మీద వచ్చేది మనం చూడటం తప్ప మనం ఎదురు చెప్పడానికి ఏం ఆస్కారం ఉండదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా 5 సంవత్సరాలు కూడా వివిధ సందర్భాల్లో ఆయన చెప్పాలనుకున్నది ప్రజలకు వినిపించేసి ఆ సభ ముగించుకొని వెళ్ళిపోయారు తప్ప ప్రజలతోటి ఎప్పుడూ ఇంటరాక్ట్ అవ్వాల. ఆఖరికి రీసెంట్గా జరిగిన మిచిగాం తుఫాను సందర్భంగా, తుఫానుకి దెబ్బతిన్న రైతుల పరామర్శ సందర్భంగా కూడా సెలెక్టెడ్గా కొంతమంది రైతులను ఎంపిక చేసి వాళ్ళకి ఇస్త్రీ బట్టలు తొడిగి మెడల్లో వాళ్ళకి ట్యాగులేసి ఈయన రెడ్ కార్పెట్తో పాటు గ్రిల్స్ మధ్య దగ్గర నిలబడితే ఆ గ్రిల్స్ అవతల నిలబడ్డ రైతులతో ఇంటరాక్ట్ అయ్యారు ఆయన. అంటే ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా క్రియేట్ చేస్తా 5 సంవత్సరాల కాలం గడిపారు. ఇప్పుడు మొట్టమొదటగా ఇంటరాక్షన్ ప్రోగ్రాం పొద్దున పూట మధ్యాహ్నం నుంచి ప్రచార సభలో ఉంటున్నారు. ఖచ్చితంగా ఇంటరాక్షన్ అవుతున్న సందర్భంగా ప్రజలకి దక్కిన మొట్టమొదటి అవకాశం నేపథ్యంలో ఆయన నిలదీయాల్సిన అవసరం ఉంది. ఆయన 2019 ఎన్నికలకు ముందు వివిధ వర్గాల ప్రజలను లక్ష్యంగా చేసుకొని, ముఖ్యంగా ప్రధానంగా యువతను లక్ష్యంగా చేసుకొని యూనివర్సిటీల చుట్టూ కాలేజీల చుట్టూ తిరిగి యువభేరి అని చెప్పని సదస్సులు ఏర్పాటు చేశారు. ప్రత్యేక హోదా ఆవశ్యకత గురించి వివరించి చెప్పారు. నేను మీకు వలసలేని ఉపాధి కల్పిస్తా, ప్రత్యేక హోదా సాధించినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరినీ మనం ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది, 13 జిల్లాలని 13 హైదరాబాద్గా అభివృద్ధి చేస్తా, 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా అని ఇట్లా రకరకాల వాగ్దానాలు చేశారు ఆయన. అదే సందర్భంలో మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు. ఇవాళ ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చారు ఆయన? ఇవాళ ఏ మొహం పెట్టుకొని ఆ యువతను ఫేస్ చేస్తారు? ఇవాళ కేవలం అంటే కేవలం 6,100 డిఎస్సి ఉద్యోగాలతోటి చివరికి గత ప్రభుత్వ హయాంలో 2018 నోటిఫికేషన్ ఏపీపీఎస్సి గతి ఏమైందో చూసాం మనం చివరికి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిలువున యువతను వంచించారు. మహిళలను లక్ష్యంగా చేసుకొని మద్యపానం అనేది వాళ్ళ కుటుంబాల్లో ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చిన్నాభిన్నం చేస్తుంది, నాకు ఒక్క ఛాన్స్ తోటి అధికారం ఇవ్వండి, 2024లో నేను ఎన్నికలకు వెళ్ళబోయే ముందు రాష్ట్రంలో 5 స్టార్ హోటల్స్లో తప్పితే మద్యం లేకుండా చేస్తానని వాగ్దానం చేశారు. మరి వాళ్ళు అదే మహిళలను ఫేస్ చేసే సందర్భంగా, ఇంటరాక్షన్ అవుతున్న సందర్భంగా ఆ మహిళలకి ఏం సమాధానం చెప్తారు ఆయన? ప్రజలను నిలదీయాలి, ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఉద్యోగస్తుల్ని మీకు మెరుగైన పీఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఎల్ ఇస్తా, మీకు సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు. ఏ వాగ్దానాన్ని నెరవేర్చారు ఇవాళ? ఇవాళ ఒక్కొక్క ఉద్యోగికి లక్షల రూపాయలు ఎరియర్స్ ఈ రోజుకి పెండింగ్ ఉన్నాయి. 2021 నవంబర్ 30 నుంచి ఈ రోజు దాకా సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంట్ జరగట్లా. అంటే ఒక దుస్థితిలోకి ఇవాళ ఉద్యోగుల్ని నెట్టేశారు ఆయన. నెల 1వ తారీఖు జీతం వస్తే చాలు అనుకునే ఒక గత్యంతరం లేని స్థితిలోకి ఉద్యోగులు నెట్టేశారు. ఇటువంటి పరిస్థితిలో ఏ మొహం పెట్టుకుని ఆ ఉద్యోగిని ఫేస్ చేస్తారు ఆయన? దళితులకు సంబంధించిన 27 సంక్షేమ పథకాలు రద్దు చేశారు.
వ్యవసాయ రంగానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో అగ్రికల్చర్ మెకనైజేషన్కి ఇచ్చిన ప్రయారిటీ రీత్యా చూసుకున్నా, ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఇచ్చిన ప్రయారిటీ ప్రకారం చూసుకున్నా, అన్నిటికన్నా ముఖ్యంగా రాష్ట్రాన్ని ఏ జిల్లాకా జిల్లాకా పారిశ్రామికీకరణ పెంచడానికి తీసుకున్న ప్రయత్న పరంగా చూసుకున్నా ఈయన హయాంలో చూపించిన పురోగతి ఏంటి? ఏ అంశాల పట్ల ఈయన ప్రజలకు వివరణ ఇవ్వగలుగుతారు? ఆయన సొంత నియోజకవర్గానికి నీళ్లు అందించే గండికోట రిజర్వాయర్ పూర్తయిపోయి ఆ రిజర్వాయర్లో నీళ్లు నిలబడి ఉంటే డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ ఏర్పాటు చేయని పర్యవసానం, అంటే పిల్లకాలాల వ్యవస్థ ఏర్పాటు చేయని పర్యవసానం రిజర్వాయర్లో కనిపిస్తున్న నీళ్లు వాళ్ళ రైతుల పొలాల్లోకి రాని పరిస్థితి. సొంత నియోజకవర్గానికి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంత చిన్నాన్న హత్య గావింపబడితే ఆ కేసును 5 సంవత్సరాలుగా పరిష్కరించలేని నిస్సహాయుడిగా అసమర్థుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏ ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి ఏం సమాధానం చెప్పగలుగుతారు? ఏ ధైర్యంతో వాళ్ళ ప్రజలను ఫేస్ చేయగలుగుతారు? ఇవాళ మేము సిద్ధం కాదు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధంగా ఉన్నారు.